ఒక క్షణం ఈ వీడియోలో ఉన్న విషయం తెలుసుకోవాల్సిన అర్హత మీకు ఉంటేనే ఈ వీడియో చూడగలరు. మీరు దేవాలయాన్ని దర్శించినప్పుడు అర్చక స్వామి పూజ లేదా అర్చన అనంతరం చివరిలో మనతో కొన్ని పదాలను పలికించడం జరుగుతుంది. దానిలో ఒక పదం ధర్మార్థ కామ మోక్షం అనే దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. దీనిని రెండుగా విభజించాలి. ఒకటి ధర్మార్థ, రెండు కామమోక్ష. మొదటగా ధర్మార్థ అనే దాన్ని విడదీస్తే ధర్మ ప్లస్ అర్థ అంటే ధర్మం అంటే సత్యం, న్యాయం, అర్థం అంటే ధనము లేదా సంపద. దీని అర్థం మనం సంపాదించే ధనము లేదా సంపద ధర్మంగా సంపాదించాలి అని అర్థం. రెండు కామ మోక్ష అంటే కామ ప్లస్ మోక్షం. కామం అంటే మనకు తెలిసిన అర్థం ఏదైనా ఒక వస్తువు లేదా వ్యక్తిపై తీవ్రమైన ఆసక్తి లేదా కోరిక కలగటం. అయితే మనకు కలిగే కామము వస్తువులు లేక వ్యక్తిపై కాక కేవలం మోక్షం మీద మాత్రమే మన కామం ఉండాలని దాని అర్థం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి తోటి వారికి షేర్ చేయండి. మన ఛానల్లో వచ్చేటువంటి ఆధ్యాత్మిక మరియు సంస్కృతి సాంప్రదాయ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.